చాలా వరకు రైతు సోదరులు ముడత వస్తుంది, వైరస్ వస్తుందని ఇబ్బంది పడుతుంటారు. సో ఏంటంటే ఇప్పుడు వారికి అంటే ఇత్తనంలో సమస్య ఉంటుందా లేదంటే యాజమాన్యంలో సమస్య? గరిష్టంగా ఎంత తీయొచ్చు అంటారు హీనపక్షంలో?
గరిష్టంగా దీన్ని తీయచ్చు 200 క్వింటాలు తీయచ్చు నాకు తెలిసి.
ఓకే,
ఇది ఇప్పటి నుంచి 4వ నెల దాకా వస్తూనే ఉంటుంది కాపు. అది మనం చేసే సేద్యాన్ని బట్టి ఏప్రిల్ వరకు వస్తూనే ఉంటుంది.
ఏప్రిల్ వరకు.
20 ఆ టైంలో బాగా పండాకు వచ్చి కాయ ఆకు కుళ్ళుడు వచ్చింది.
ఓకే, ఎట్లాంటి ఎక్స్ట్రాడినరీ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మామూలు సాధారణ పద్ధతిలోనే హైయెస్ట్ ఈల్డింగ్ తీస్తున్నారు.
దానికి
నాలుగవ కోత కేవలం 20 గుంటల్లోనే 20 క్వింటాల దిగుబడి తీస్తున్నారు.
మన తీగ బారినట్టు వాళ్ళకుంటూ పోతుంది అంతా అల్లుకొని మొత్తం.
సరే, ఇక్కడేదో సాధారణంగా ఒక చెట్టుకు ఉందని కాదండి, రెడ్డి గారు అక్కడ చూపించండి. ఇక్కడ తోటంతా ఒకే విధంగా ఉంది, యూనిఫామ్గా ఉందంటారు కదా. రైతు సోదరులకి నమస్కారం అండి. ప్రస్తుతం మనము పెద్దపల్లి జిల్లాలోని గాంధీనగర్ గ్రామంలో ఉన్నాము. రైతు గాదె గోవిందరెడ్డి గారితో ఉన్నాము. వీరు గత 10 సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు. ఈ ఎండు మిరప సాగు చేస్తున్నారు. ఇందులో ఒక అర్ధ ఎకరంలో 20 గుంటలు పచ్చిమిర్చి సాగు చేస్తూ నిత్యము మార్కెట్కి సప్లై చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ తోటలో కనుక చూస్తే ఎక్కడ కూడా మల్చింగ్ షీట్ కానీ డ్రిప్ కానీ లేదు. సాధారణ యాజమాన్యంలో గణనీయమైన దిగుబడులు తీస్తున్న గోవిందరెడ్డి గారిని ఈ పచ్చిమిరప యాజమాన్యంలో ఎలాంటి విత్తనాలు ఎన్నుకున్నారు, ఎన్ని రోజులకు ఒకసారి మందులు పిచికారీ చేస్తున్నారు, అసలు ఈ కోతలో ఎంత దిగుబడి తీస్తున్నారు, ఓవరాల్గా ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తారో అడిగి తెలుసుకుందాము. సాధారణంగా గోవిందరెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం.
గోవిందరెడ్డి గారు చెప్పండి, ఇది చూస్తే కనుక మేము వస్తూ ఉంటే మాకు మిరప తోటలన్నీ కూడాను వైరస్ కనబడింది, ముడత కనబడ్డాయి. కానీ మీ తోటలో చూస్తే ఎక్కడా కూడా అసలు వైరస్ కనబడట్లేదు. ఏంటి చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి, మీకున్న అనుభవం ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి పచ్చిమిరప సాగు చేస్తున్నారండి?
మేము ఎండుమిర్చి 10 సంవత్సరాలు చేస్తాను, పచ్చిమిర్చి 4 సంవత్సరాలు చేస్తాను.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ ఎన్ని గుంటల్లో ఈ పచ్చిమిరప సాగు చేస్తున్నారు?
ఇది 20 గుంటలు.
సో ఏ రకాన్ని ఎన్నుకున్నారండి?
ఈ జెర్సీ 56 రవి సీడ్.
ఓకే, ఏ కంపెనీ సార్ అది? రవి సీడ్స్ వాళ్ళది. సో ఇప్పుడు ఎప్పుడు నాటుకున్నారు మీరు ప్రధాన పొలంలో?
మేము ప్రధాన పొలంలో వినాయక చవితి రోజే నాటినాం.
సో ఈ నారు మీరు స్వతహాగా పెంచుకుంటారండి?
స్వదా పెంచుకుంటానికి మాకు ఇక్కడ కొద్దిగా వర్షం కొడితే వరద వస్తుంది, బావి నుంచి చేనులో నీళ్ళు వస్తాయని నర్సరీలో పెంచినాం.
ఓకే
నర్సరీలో పెంచినవి 50 రోజుల మొక్క నాటినాం.
ఓకే, మనకు సాలుకు సాలుకు మొక్కకి మొక్కకి మధ్యలో డిస్టెన్స్?
సాలుకు సాలుకు 32 ఇంచులు, మొక్కకు మొక్కకు 14 ఇంచులు
ఓకే ఓకే. సో మామూలుగా ఏంటంటే రెడ్డి గారు, ఈ పచ్చిమిరపలో ముఖ్యంగా తెగుళ్ళ సమస్య, వైరస్ సమస్య ఎక్కువగా ఉంది. సో ఈ జెర్సీ 56లో మీరు ఈ వైరస్ని కానీ ముడతను కానీ ఏదైనా ఉందండి ఇక్కడ మన తోటలో ఏమైనా కనబడుతుందా?
ఉంటుంది. ఇప్పుడు అయితే ఏది లేదు.
ఓకే, ఇది ఎన్నో కోత రెడ్డి గారు?
ఇది 4వ కోత.
ఓకే, సో మీరు మొక్క నాటిన తర్వాత ఎన్ని రోజులకి ఇందులో పచ్చికాయ కోసారు?
మొక్క నాటినాక 50 నుంచి 50-55 రోజులలో వచ్చింది ఫస్ట్ కోత.
ఓకే, ఎన్ని క్వింటాలు తీశారండి?
ఫస్ట్ కోత 2 క్వింటాలు వచ్చింది 20 గుంటల్లో.
20 గుంటల్లో. సో రెండో కోత అండి,
రెండో కోత మళ్ళీ 15 నుంచి 20 రోజుల మధ్యలో కోసినాం.
అప్పుడు ఎన్ని క్వింటాలు వచ్చింది?
రెండో కోతకు 8 క్వింటాలు వచ్చింది.
ఓకే, ధర ఏ విధంగా పడిందండి మొదటి కోత రెండు?
అప్పుడు 50 రూపాయలు ఉన్నది రేటు.
ఓకే, తర్వాత మూడో కోత అండి,
మూడో కోత మళ్ళీ తర్వాత 20 రోజులలో కోసేసినాం, 15 నుంచి అప్పుడు 12 13 క్వింటాల దాకా వచ్చింది.
అప్పుడు ఎన్ని క్వింటాలు? ఒక టన్ను వెళ్ళింది 20 గుంటలు. ఇప్పుడు ఇది ప్రస్తుతం ఇప్పుడు ఎంత దిగుబడి రావచ్చు?
ఇప్పుడు ఇది నాలుగో కోత. ఇప్పుడు 20 క్వింటాలు అవుతుంది.
2 టన్నులు రావచ్చు. సో మార్కెట్లో మనకు ఏ మార్కెట్కి సప్లై చేస్తున్నారండి?
మేము పెద్దపల్లి మార్కెట్, మొత్తం పెద్దపల్లికి.
పూర్తిగా పెద్దపల్లి మార్కెట్కి. సో తర్వాత అండి మార్కెట్లో ధర ఏ విధంగా పడుతుంది? ఇప్పుడు జెర్సీ 56 మార్కెట్లోకి తీసుకెళ్తే కనుక
ఇప్పుడు మిగతా అన్నీ 30 రూపాయలు పలుకుతాయి, ఇది 35 రూపాయలు పలుకుతుంది.
అధిక ధరనే ఉంటుంది, ఎక్కువ మామూలు రకానికన్నా ఒక 5.
అధిక ధరకి 5 రూపాయలు, 5 రూపాయలు ఎక్కువనే.
సాధారణంగా రెడ్డి గారు చాలా వరకు రైతు సోదరులు ముడత వస్తుంది, వైరస్ వస్తుంది అని ఇబ్బంది పడుతుంటారు. సో ఏంటంటే ఇప్పుడు వారికి అంటే ఇత్తనంలో సమస్య ఉంటుందా లేదంటే యాజమాన్యంలో సమస్య ఉంటుందా?
యాజమాన్యంలోనే సమస్య.
ఓకే,
ఈ వాతావరణం ఫాల్ట్, వాతావరణం మారినప్పుడల్లా మనం కూడా దానికి తగ్గట్టు చేసుకుంటూ పోతే, మందులు కొట్టుకుంటూ పోతే సెట్ అయింది.
అవును.
ఈ మనం వాతావరణం మారినా కానీ ఎప్పటి లెక్కనే పోతే ఇది వైరస్ వస్తుంది.
ఓకే
వాతావరణం మారినప్పుడల్లా వైరస్, తెగులు మందులు కొట్టుకుంటా, నల్లి మందు కొట్టుకుంటా, పురుగు మందులు కొట్టుకుంటూ పోతే వాతావరణాన్ని బట్టి మనం చేసుకుంటూ పోతే లాభాలు వస్తాయి.
ఓకే. ముఖ్యంగా మీరు ఎన్ని రోజులకు ఒకసారి మందులు పిచికారి చేస్తున్నారు ఇక్కడ?
మేము 5 నుంచి 7 రోజుల మధ్యలో చేస్తాం.
ఓకే, పైన మందులు అంటే పురుగు మందులు అండి, తెగుళ్ళ మందులు?
5 మందు ఒకసారి తెగులు మందు కొడితే, ఒకసారి నల్లి మందు కొడితే, ఒకసారి తెగులు మందు కొడితే, ఒకసారి కలిపి ఒకసారి కలుపుతా, అట్లా day by day అట్లా అట్లా.
okay okay, ఆల్టర్నేట్గా ఎలాంటి మందులు పిచికారి చేస్తారండి ఇప్పటి వరకు?
మేము దీనికి జంపు, రోగారు, పోలీసు, ఈ సినిమా
ఓకే ఓకే. సాధారణంగా అందరు రైతులు కూడాను ఇవే.
ఇవే ఇవే కాకపోతే మార్చి మార్చి కొడతాం వీటిని అట్లా.
ఓకే, తెగుళ్ళ. ఓకే, ఇప్పుడు మనకు వర్షాలు మొన్న అధిక వర్షాలు కురిసాయి తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణలో కనుక చూసినైతే కంటిన్యూస్గా వర్షాలు పడ్డాయి కదండి. ఆ టైంలో మీరు దీని మిరప సాగులో ఏమైనా ఇబ్బంది పడ్డారా?
ఆ టైంలో బాగా పండాకు వచ్చి కాయ ఆకు కుళ్ళుడు వచ్చింది.
ఓకే
దానికి నాటివో, కస్టోడియా, ఈ ఇంకోటి అదామా కంపెనీ ఇది జామీర్ అన్నది, అవి కొడితే ట్రిప్ మార్చి ట్రిప్ అవి కొట్టిన తర్వాత మళ్ళీ సెట్ అయింది, అంతా ఖరాబ్ కాలే.
ఓకే, అవును. ఓకే, వర్షాలు పడ్డప్పుడు తెగుళ్ళ మందులు మార్చి మార్చి పిచికారి చేస్తే పండాకు రోగం అనేది కంట్రోల్ అవుతుంది అంటారు.
మార్చి మార్చి రాదు, కంట్రోల్ అవుతుంది.
సో తర్వాత ఈ అడుగు మందులు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారు?
అడుగు మందు అరక తోలినప్పుడల్లా పోసినాం
ఓకే, ఎలాంటి మందులు ఏ రకాలు ఇస్తున్నారు దీనిలో?
మేము. ఎక్కువ 14 35 14, 28 28, 20 20, 10 26 26 ఇవే 4 వాడతాం.
ఓకే ఓకే ఓకే. సో దుక్కిలో మీరు దుక్కి ప్రిపేర్ చేసే టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
దుక్కిలో గొర్రె మందలు పెట్టించినాం ఇందులో, గొర్రె మందలు పెట్టించినాం.
ఖచ్చితంగా గొర్రె మందులు పెడతారు.
ఈ అర ఎకరంలో 4 పూటలు పెట్టించి ఇందులోనే అట్లా.
ఓకే ఓకే. ముఖ్యంగా ఏంటంటే భూమి కూడా బలం ఉండాలి అంటారు. ఇదేంటంటే ఇంత కాపు ఇంత చిక్కగా కలిపింది అంటే కనుపుకు కాయలేని కనుపు లేదు.
లేదు,
నాకు ఇక్కడ చూస్తే కనుక ఒక్క నిమిషం, ఈ చివరకు కూడా కింద ఇక్కడ చూస్తే జూమ్లో చూడండి, ఇక్కడ మళ్ళీ పూత కూడా కనబడుతుంది, పిందెలు పిందెలు.
అది వచ్చింది, చివరి దాకా వచ్చింది. అది అవుతుంది మొత్తం పూత పిందే కాయ మన తీగ బారినట్టు వాళ్ళకుంటూ పోతుంది అంతా అల్లుకొని మొత్తం.
సరే, ఇక్కడేదో సాధారణంగా ఒక చెట్టుకు ఉందని కాదండి రెడ్డి గారు, అక్కడ చూపించండి. ఇక్కడ తోటంతా ఒకే విధంగా ఉంది, యూనిఫామ్గా ఉందంటారు కదా, అట్లా ఉంది. ఒక నిమిషం మనం చూసినట్లయితే మా వెనకాల ఉన్న మొక్క ఇది కూడా గమనించినట్లయితే
ఏడబట్టినా అంతే, ఈ నడతానికే అవకాశం లేకుండా ఉంది.
నడవకుండా పూర్తిగా నడవాలంటే భయం అవుతుంది. చూడవచ్చు, ఇక్కడ జూమ్లో చూపించండి.
అదిగోండి, ఇక్కడ చూస్తే కాయ కూడా మంచి సైజు ఉంది, తూకం ఎక్కువ రావడానికి అవకాశం ఉంది.
కాయ
నిల్వ సామర్థ్యం ఎలా ఉంది గోవిందరెడ్డి గారు కాయది?
ఈ కాయ కొనుక్కున్న వాళ్ళు 2 రోజులు ఆగినా కానీ కాయ ఖరాబ్ అవుతలేదు.
ఓకే రెడ్డి గారు, ప్రస్తుతం నాలుగో కోత కోస్తున్నారు కదా, మనకు ఈ జెర్సీ 56 ఇంకా ఎన్ని కోతలు కోయవచ్చు? ఓవరాల్గా మీరు ఎంత దిగుబడి తీయొచ్చండి
ఇది ఇప్పటి నుంచి 4వ నెల దాకా వస్తూనే ఉంటుంది కాపు. అది మనం చేసే సేద్యాన్ని బట్టి ఏప్రిల్ వరకు వస్తూనే ఉంటుంది.
ఏప్రిల్ వరకు?
20 రోజులకు ఒక కోత, 20 రోజులకు ఒక కోత వస్తూనే ఉంటుంది. 20 రోజులు అంటే 2 రోజులు అటు ఇటు తోటి 20 రోజులకు ఒక కోత వస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే.
దీన్ని జాగ్రత్తగా వాడుకుంటే ఏప్రిల్ దాకా వస్తుంది.
సో మనం ఓవరాల్గా గరిష్టంగా ఎంత తీయొచ్చు అంటారు హీనపక్షంలో?
గరిష్టంగా దీన్ని తీయచ్చు 200 క్వింటాలు తీయచ్చు నాకు తెలిసి.
ఓకే. మేము ఒక మంచి తోట చూసాము. ఒకటి కనుక జూమ్లో కనుక చూస్తే అక్కడ చూడండి, కాపు చూడండి, కొంచెం మీరు ముందరికి నడుచుకుంటే వెళ్ళదు సాయి, అట్లా
ప్రతి చెట్టు కాసింది, ఏది కాయలేదు ఏది కాసింది అన్నది ఏం లేదు.
అక్కడ అది చూపించచ్చు.
ఏ చెట్టు అయినా కాసింది, నీకు
ఎందుకంటే అది
ఏదైనా కాసింది.
అద్భుతంగా ఉందండి జెర్సీ 56.
ముందు నాటికి ఇది 1.5 ఎకరం పెడదాం అనుకుంటాను నేను. అచ్చం ఇదే
ఓకే ఓకే. మార్కెట్లో రైతులు అడగట్లేదండి ఇది ఏ రకం అండి ఏంటి అని?
అడుగుతాండ్రు.
ఓకే,
వాళ్ళు తెచ్చిన దానికి మన తెచ్చిన దానికి మన తమ్ముడు పోయినాకనే వాళ్ళ తమ్ముడు పోద్ది, అర్ధ దాకా ఇది వాళ్ళది పోవు అట్లా.
అవునా? సో ఇప్పుడు ఇది
ఎందుకంటే కంటికి మంచి అట్రాక్షన్ మంచిగా పడుతుంది కొనేటోళ్ళకు, అందుకు దాన్ని మనం ముందుగా ఇదే కొంటారు అట్లా.
ఓకే ఓకే ఓకే. ఈ నీటి తడులు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారండి?
నీటి తడు ఖచ్చితంగా 10 రోజులకు కోతాడిస్తా.
10 రోజులకు ఒకసారి ఇస్తున్నారు. ముఖ్య
ఇందులో మళ్ళీ మధ్యలో మధ్యలో పొటాషు, అది కాల్షియము, ఈ మన సిఎంఎస్ ఇవి చల్లుతాం.
ఓకే ఓకే
ఎందుకంటే కాయ సైజు వస్తానికి కాయ షైనింగ్ వస్తుంది కాల్షియం చల్లితే, అందుకు
ఓకే ఓకే. సో కారం ఎలా ఉందండి?
కారం మంచిగా ఉన్నది
ఓకే. సో మనకేంటంటే గోవిందరెడ్డి గారు చాలా సాధారణమైన పద్ధతులతో ఎట్లాంటి ఎక్స్ట్రాడినరీ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మామూలు సాధారణ పద్ధతిలోనే హైయెస్ట్ ఈల్డింగ్ తీస్తున్నారు. నాలుగవ కోత కేవలం 20 గుంటల్లోనే 20 క్వింటాల దిగుబడి తీస్తున్నారు. దాని తర్వాత వచ్చేసి మీరు ఛాలెంజింగ్గా చెప్తున్నారు, ఏప్రిల్ వరకు ఈ తోట ఇలాగే ఉంటుంది, మీరు ఏప్రిల్లో కూడా రావచ్చు అంటున్నారు. ఏప్రిల్ వరకు 200 క్వింటాలు నేను దిగుబడి తీస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు రైతు గాదే గోవిందరెడ్డి గారు. సంతోషం గోవిందరెడ్డి గారు.
అంతే. నేను ప్రతి చిట్టి అమ్మిన చిట్టీలు మొత్తం దాచిపెడతాను.
సో
మీరు వచ్చినాక మీకు చిట్టీలతో సహా చూపిస్తాను లెక్క చేపించి.
200 క్వింటాలు 20 గుంటలు మన గోవిందరెడ్డి గారు ఏంటంటే జెర్సీ 56 20 గుంటల్లో 200 క్వింటాలు తీస్తాను ఖచ్చితంగా, ప్రతి అర్తి మార్కెట్కి పంపించిన ప్రతి చిట్టి కూడా దాచిపెడుతున్నారు.
చిట్టి ఉన్నాయి,
మళ్ళీ ఇదే తోట మనం ఏప్రిల్లో గోవిందరెడ్డి గారితో మరొక ఇంటర్వ్యూ తీసుకుందాము.
రండి.
సంతోషం. ఇది.